ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా రంపచోడవరం నియోజకవర్గం ఏటపాక మండలం ఏటపాక నుండి పురుషోత్తం పట్నంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాటి చలపతిరావు, కిలారి వెంకన్న, పుట్టి రమేష్, చేకూరి కొండ, దొండమూడి రాంబాబు, నలజాల శ్రీకాంత్, పాటి సంపత్, బాచినేని శ్రీకాంత్, వల్లభనేని చందు, జనసేన మండల అధ్యక్షులు గంగాధర్, కొమ్ము వెంకటేష్, కనితి మధు, ఉండేటి వెంకన్న, ఉండేటి రమేష్, జలగిరి రవితేజ, ముప్పాళ్లపాటి దామోదర్రావు, దూదుకూరి రాము, పోటు వెంకన్న, గుమ్మడి నరసింహారావు, వలపర్ల మహేష్, లక్కమల్ల వెంకటేశ్వర్లు, వెంకన్నరెడ్డి, రామకృష్ణ, ఏలూరు వెంకన్న, బానోత్ సక్రు, రెడ్డిబోయిన సాయిబాబు, సరిహద్దు వెంకన్న, సిరా వెంకన్న, పేరాల వెంకన్న, పేరం వెంకన్న, సాయిలి బాబు, రసాల చంటి, బార్ల రాంబాబు, సతీష్, బానోతు అశోక్, సోమక సత్యనారాయణ, కోతూరి శివయ్య, మాదేనాది వెంకట్రావు, దద్దుకూరి వెంకయ్య, గోండాల నరేష్, ఊకే శంకర్ పాల్గొన్నారు.
మీరు అరిచేటప్పుడు స్టార్ట్ చేసే స్లోగన్ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ చెప్పండి, మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం అక్కడి నుంచి. అంతే. ఓకే ఓకే, పని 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 నువ్వు పని. Slow slow.